ఢిల్లీలో B R S working president K T R tour కొనసాగుతోంది. పార్టీ ఎంపీలు, మాజీ ఎంపీలు, విద్యాశాఖ మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డితో కలిసి ఆయన కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర Dharmendra Pradhan కలవనున్నారు. యూజీసీ కొత్తగా తీసుకొచ్చిన మార్గదర్శకాలు ఉపసంహరించుకోవాలని బీఆర్ఎస్ బృందం కేంద్ర మంత్రిని కోరనుంది. Dharmendra Pradhan తో భేటీ తర్వాత రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీని కలవనుంది ktr టీం. సిరిసిల్ల నుంచి కోరుట్లకు జాతీయ రహదారి పొడిగించాలని గడ్కరీకి విజ్ఞప్తి చేయనుంది. ఢిల్లీలో B R S working president K T R tour కొనసాగుతోంది. ktr వెళ్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం స్క్రీన్ లో చూస్తున్నాం. పార్టీ ఎంపీలు, మాజీ ఎంపీలు, విద్యాశాఖకు సంబంధించి బీఆర్ఎస్ మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డితో కలిసి ఆయన కేంద్ర విద్యాశాఖ మంత్రి Dharmendra Pradhan తో భేటీ కాబోతున్నారు. యూజీసీ ఏదైతే కొత్తగా తీసుకొచ్చిన మార్గదర్శకాలను ఉపసంహరించుకోవాలని చెప్పి చెప్పడానికి వెళ్ళబోతున్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి స్వామి ద్వారా తెలుసుకుందాం. స్వామి, ktr అండ్ టీమ్ ఇప్పటికే ఢిల్లీలో పర్యటిస్తున్నట్టు తెలుస్తోంది. కేంద్ర మంత్రులతో కూడా భేటీ కావడానికి చూస్తున్నట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి? అపాయింట్మెంట్ లభించిందా?
Asha, B R S party working president K T R ఢిల్లీలో బిజీ బిజీగా ఉన్నారు. రెండు మూడు రోజుల పాటు ఆయన ఢిల్లీలో పర్యటిస్తారని చెప్పేసి పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మరోవైపు ఈ నెల పదవ తేదీన సుప్రీంకోర్టులో ఆ బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ వెళ్ళినటువంటి ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని చెప్పేసి ఇప్పటికే B R S party M L A Padi Kaushik Reddy, party working president ఇద్దరు కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఆ రెండు పిటిషన్ కలిపి ఈ నెల పదవ తేదీన విచారణ రానుంది. ఈ నేపథ్యంలో వాటితో పాటు మరిన్ని కార్యక్రమాలు చేయడం కోసం ఢిల్లీలో ఉన్నారు. ఈ రోజు ఆ కేంద్ర విద్యాశాఖ మంత్రి Dharmendra Pradhan తోటి ktr, అదేవిధంగా మాజీ విద్యాశాఖ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ఆధ్వర్యంలో కలవబోతున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ప్రధానంగా యూజీసీ కొత్తగా తీసుకొచ్చే మార్గదర్శకాల్లో మొత్తం వీసీల నియామకం సంబంధించి పలు కీలక అంశాలన్నీ కూడా రాష్ట్రాల బాధ్యతలు తప్పించు కేంద్రమే తమ బాధ్యత తీసుకునే విధంగా చేస్తున్న మార్గదర్శకాలను ఉపసంహరించుకోవాలని చెప్పేసి కూడా వారు ఆ Dharmendra Pradhan కోరనున్నారు. దానితో పాటు కోరుట్ల నుంచి సిరిసిల్ల వరకు ఉన్నటువంటి నేషనల్ హైవే ఎక్స్టెన్షన్ కోసం కేంద్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి ఒకవైపు నితిన్ గడ్కరీతో కూడా వారు సమావేశం కాబోతున్నట్లు తెలుస్తుంది. వరుసగా ఇద్దరు ముగ్గురు కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్ కోసం ఇప్పటికే ప్రయత్నం చేశారు. అవి కూడా ఖరారైనట్టు తెలుస్తుంది. ఆ తర్వాత వాళ్ళంతా కలిసిన తర్వాత మీడియాతో కూడా కేసీఆర్ ktr మాట్లాడబోతున్నట్టుగా మనకు సమాచారం ఉంది. ప్రధానంగా ఈ మొత్తం మూడు నాలుగు రోజుల టూర్ లో భాగంగా ఒకవైపు ఎమ్మెల్యేలపైన అనర్హత కేసుకు సంబంధించి సుప్రీంకోర్టులో లీగల్ టీమ్ తో చర్చించడం, దాంతో పాటు పలువురు కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రానికి సంబంధించిన పలు విషయాల్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్లడం కోసమైన ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆశ.
Right Swamy, thanks for the update.